ఉమ్మడి కర్నూలు జిల్లాలోని చెంచులక్ష్మి గూడెం, నారపురెడ్డి కుంట, బైర్లూటి, నాగలూటి గ్రామాల్లో విస్తరించి ఉన్న 115 చెంచు కుటుంబాల జీవనోపాధి మెరుగుతో పాటు సాధికారత కల్పించడం జరుగుతుందని Integrated Tribal Development Agency Assistant Project Officer A Suresh Kumar చెప్పారు. ఆత్మకూరులో Hyundai Ioniq forest agro forest కార్యక్రమం ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి KG Naik, horticulture assistant director Dhananjay, Atmakur horticulture officer Chandana మొదలగు వారు పాల్గొన్నారు.
Okay, ready sir. Ready sir.
India foundation మరియు బైఫ్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఫౌండేషన్ ఇద్దరు కలిసి ఇక్కడ ఆత్మకూర్, కర్నూల్, అనంతపూర్ ఈ మూడు జిల్లాలో కలిపి ఒక 20 గ్రామంలో మనము అరణ్యీకరణ అంటే అగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ చేపట్టినాము. ఈరోజు ఇక్కడ దాంతోపాటు వాళ్ళు తమిళనాడులో ఉన్న ఒక మూడు జిల్లాలో అక్కడ 280 కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం అక్కడ జీవనాధారిత ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ అనేది ఒక ప్రాజెక్టు. తర్వాత అక్కడే ఒక 12.6 ఎకరాల్లో ఈ గ్రీనరీ డెవలప్మెంట్ అది ఒకటి కార్యక్రమము, ఇది ఒకటి ఇక్కడ అగ్రో ఫారెస్ట్, ఈ మూడు కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఉద్ఘాటన చేసినారు. సో ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న 175 కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి 2 ఎకరాలు ఇక్కడ అగ్రో హార్టి ఫారెస్ట్రీ అంటే ఈ పండ్ల చెట్లు పెట్టడానికి, మనము అడవి చెట్లు పెట్టడానికి, తర్వాత